జగిత్యాల జిల్లాలో కురిసినటువంటి వడగళ్ళ వర్షానికి మామిడి రైతులు కుదేలయ్యారని చెప్పుకోవచ్చు. నేల రాలిన మామిడి పంటను మనం చూడొచ్చు. నిన్న రాత్రి కురిసినటువంటి రాళ్ళ వానతో కూడిన వర్షానికి మామిడి చెట్ల నుంచి కాయలు ఇలా రాలి నేలబడ్డాయి. ఈ నేల రాలిన పంటను కనీసం మార్కెట్లో అమ్మడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఇది పూర్తి స్థాయిలో మొక్ పంట చేతికి రాలేదు అని చెప్పేసి కౌలు రైతులు వాపోతున్నారు. జగిత్యాల జిల్లా అంటేనే మామిడి రైతులకు చాలా ఫేమస్. జగిత్యాల నుంచే ఇటు అంతర్జాతీయంగా మామిడి మార్కెట్ చాలా ఫేమస్ జగిత్యాలలో. సో అలాంటి జగిత్యాల జిల్లాలో నిన్న అంటే ఏదైతే శుక్రవారం కురిసినటువంటి భారీ వర్షానికి లేదా రాళ్ళ వానకి మామిడి చెట్లు కుదేలయ్యాయి. ఆ చెట్ల మీద ఉన్న కాయలు రాళ్ళ వర్షానికి తట్టుకోలేక నేల రాలాయి. మనం చూస్తూ ఉన్నాం నేల రాలిన కాయను ఇందులో మనం చూడొచ్చు. మొత్తంగా ఈసారి పంట బాగా వస్తుంది, చేతికి వస్తుందని అనుకున్న సమయంలో నిన్న రాత్రి కురిసినటువంటి వర్షానికి నేల అంటే పంటనైతే చాలా వరకు నష్టపోయినట్లుగా కౌలు రైతులు తెలుపుతూ ఉన్నారు. మొత్తంగా జగిత్యాల జిల్లా వ్యాప్తంగా సుమారు ఒక వేలాది ఎకరాలు అయితే ఈ మామిడి పంటను పండిస్తూ ఉంటారు రైతులు. కానీ ప్రతి ఏటా ఈ సీజన్ స్టార్ట్ కాగానే ఈ చెడగొట్టు వానలతో రైతులు ప్రతి ఏటా నష్టపోయినట్టుగానే ఈసారి భారీ ఎత్తున నష్టపోయినట్టు తెలుస్తూ ఉంది. మొత్తంగా ప్రస్తుతం మామిడి మార్కెట్లో ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల కేజీ ధర పలుకుతుండగా ఈ నేల రాలిన పంటకు సగం ధర కూడా రావడం లేదు, రాదు మార్కెట్లో అని చెప్పేసి రైతాంగం వాపోతూ ఉంది. మొత్తంగా ప్రభుత్వం స్పందించి కనీసం ఒక హాఫ్ రేట్ అయినా ఈ నేల రాలిన మామిడికి కనీసం సగం ధర అయినా చెల్లించేలా అధికారులు సంబంధిత కొనుగోలుదారులతో ఒప్పందం కుదిరిస్తే కొంత గిట్టుబాటు అవుతుంది. లేని పక్షంలో లక్షల్లో నష్టపోతామని చెప్పేసి అయితే మామిడి రైతులు తెలుపుతా ఉన్నారు.
నా పేరు ప్రవీణ్, మాది మెట్పల్లి. మేము ప్రస్తుతం ఇప్పుడు ఇబ్రాహీంపట్నంలో ఉన్న ఇబ్రాహీంపట్నం దగ్గర శివార్లో ఉన్న తోట పది ఎకరాల తోట పట్టుకున్నాము. ఎన్నో లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టి ఇవన్నీ తోటలు పట్టుకున్నాం. నిన్న సాయంత్రం జరిగిన ఈ రాళ్ళ వానకు ఈ వర్షాలకు మొత్తం చెట్లు ఎక్కడెక్కడ ఇరిగిపోవడము, ఎన్నో టన్నుల కాయ, మాక్సిమం అంటే ఒక మినిమం ఒక నూట యాభై టన్నుల కాయ మొత్తం నేలమట్టమైంది. అలాగే మొత్తం ఒక కాయ అంటే ఒక కాయ మామూలుగా అంటే ఒక రేటు మార్కెట్ రేట్ ఏంటంటే ఒక ఇప్పుడు ఒక కేజీకి నలభై వాళ్ళ కాయ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉన్న మా ఈ రాలిపోయిన కాయకు కేజీకి ఒక ఐదు రూపాయలు ఒక ఆరు రూపాయలు ఆ రేంజ్లో తీసుకుంటారు. అంటే కాయకు విలువ లేకుండా అంటే ఎటు కాకుండా అయిపోయింది మా పరిస్థితి. ఎన్నో లక్షలు పెట్టినాం, సుమారు ఒక నూట యాభై టన్నుల వరకు నష్టపోయినాం.
ఈరోజు ఈ ఈ పన్నెండు ఇది పన్నెండు ఎకరాల తోట. ఈ తోట కాకుండా ఇంకా వేరే వేరే విలేజ్లో ఆ అమ్మకపేట అయినా ఇటు సైడ్ కూడా పట్టినాం. ఆ తోటల్ని ఇవాళ పడిన కాయని ఏర్పించడానికి ఒక ఎనభై తొంభై మందిని పిలుచుకొని ఇవన్నీ ఏర్పిస్తున్నాం. ఈ కాయ ఇప్పుడు ఎంత ఐదు కిలోకి ఐదు రూపాయలు ఆరు రూపాయలు కానీ అంతకక్క పలుకుతలేదు. ఈ కాయను తీసుకోవడానికి కూడా ఎవరు రావట్లేదు. అంటే మార్కెట్ అంటే ఈ కాయను కొనడానికి కూడా ఎవరు రా రాకుండా అయిపోయింది పరిస్థితి. మేము లక్షలు పెట్టినాం, లక్షల ఇన్వెస్ట్మెంట్ ఇది కాకుండా అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ కాయ ఉన్నది కదా, ఈ ఈ కాయకు అసలు ఇలాంటి ఇది రేటు ఉన్నప్పుడు అంటే ఒక రేటు ఉన్నప్పుడు ఇది కిలోకు ఒక నలభై రూపాయలు పలుకుతుంది. ఈ ఈ కాయ ఇప్పుడు అంటే దేనికి పనికి రాకుండా అయిపోయింది కాయ. ఇప్పుడు దీన్ని తీసుకోవడానికి కూడా అంటే ఎవరు ముందుకు వస్తలేరు, అట్లా అయిపోయింది ప్రజెంట్. మళ్ళా ఇది కాయ ఎట్లా అంటే మొత్తం ఎక్కడ ఎక్కడెక్కడ అంటే ప్రతి ఒక్క చెట్టు కింద ఏం లేకున్నా ఒక ఇరవై ముప్పై పెట్ల కాయలు మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి. మొత్తం చూడొచ్చు మీరు అందరు. ఈ కాయ అనేది ఎటు పనికి రాకుండా అయిపోయింది. దీన్ని కొంచెం ఈ ఈ కాయలు కూడా పెరగలేవు. అంటే మేము తెంపడానికి ఏంటంటే పెరగలేవు, పెరగ పెరగదాకా అని చెప్పి ఇంకొక నాలుగు రోజులు అయితే తెంపుదామని చెప్పి అనుకున్నాం. కానీ ఇది పెరగకపోవడం, ఇది ఈ కాయ కిలోకు నలభై రూపాయలకే కాయ ఇది కాకుండా అయిపోయింది. కనీసం ఇప్పుడు మాకు అంటే ఉన్న మిగిలిన కాయలు అంటే మంచి మంచి కాయలైనా ఇప్పుడు ఏరిన కాయలు వీటికైనా ప్రభుత్వం అంటే ఒక ఇప్పుడు ఒక సగం రేట్ అయినా కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఈ ఉన్న కాయను అంటే ఇక రాలిన కాయలో మంచి కాయను తీస్తాం, దీన్నైనా కొంచెం సగం రేటుకు మాకు గిట్టుబాటు రేటు ఒక సగం ధరకు కల్పించాలని కోరుతున్నా.
వర్షం పడ్డది, రాళ్ళు కొట్టినాయి, చెట్లు విరిగినాయి, కాయ అంతా కింద పడ్డది. ఒక్క చెట్టుకు ఒక కాయ లేదు, మొత్తం నేలకే పడ్డాయి. పడ్డాయి, రాళ్ళు కురిసినాయి, గాలుపు దుమారాలు, చెట్లు అడ్డం పడ్డాయి, కింద కాయ పడ్డది, అంతా వలిగిపోయింది. మాది మెట్పల్లి. చెట్లు బతుకొని బతికేటోళ్ళము, లాస్ అయినాం.